పార్టీ ఎట్లా ఉంటుంది, సక్సెస్ఫుల్ గా నడుస్తుంటారా
కానీ కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టున్నది అది.
పార్టీయా? ఇప్పుడు కొంత అయింది.
ఇంకా కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టు. రేపు ఎన్నికలు గీటు రాయండి, రేపటి ఈ ఎన్నికలు జూబ్లీ హిల్స్ ఎన్నికలు గీటు రాయి, పద్నాలుగో తారీఖు నాడు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అని చెప్పొచ్చు, మీరే చెప్పుకోవచ్చు.
జూబ్లీహిల్స్ ఎన్నికలు అంతే
పద్నాలుగో తారీఖు నాడు వాళ్ళు దబ్బన జూబ్లీ హిల్స్లో గెలిస్తే కొద్దిసేపు నిలబడుతుంది, కొద్దిసేపు నిలబడుతుంది.
నడుస్తుంది.
కానీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో దానికి ఉండదు బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే జూబ్లీహిల్స్ లో
మళ్ళీ వచ్చే ఎలక్షన్ పద్ పదిహేనో తారీఖు ఉండదు ఆ పార్టీ. పదిహేనో తారీఖు నాడు ఆ పార్టీ ఉండదు. ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోం.
ఎమ్మెల్యేలు ఇంకొంతమంది పోతారా?
ఇంకొంతమంది కుక్కలు చింపిన ఇస్తారా ఎట్లా ఎక్కడికక్కడ పోతారు, పేక మెడలు గుడినట్టు కూడతాయి. ఆనాడు హరీష్ రావే ఏమన్నా రక్షించాలి పార్టీని.
అంతే
ఎందుకంటే బీజేపీకి క్యాడర్ లీడర్ లేడు.
బీజేపీకి. అవును
బీజేపీకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు ఓటర్లు ఉన్నాడు, కానీ మనకి లీడర్ లేడు.
అవును.
లీడర్ ఎన్నున్నాయంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కాదు, సెకండ్ క్యాడర్ లీడర్ కూడా టీఆర్ఎస్లో ఉన్నాడు. సాయంకాలం దాన్ని మందాపించేటోడో, పోలీస్ స్టేషన్ పోయేటోడో, పొద్దుగాల దాన్ని చేదాపించేటోడో, ఇంత టిఫిన్ చేయించేటోడో, ఈ పంచాయతీకో ఆ పంచాయతీకో వాని దగ్గర మనిషి ఉన్నాడు.
మాస్ ఇల్లు పంచాయతీలు.
వీనికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళోడు ఈ టీఆర్ఎస్లో లేరు. బీఆర్ఎస్ అది టీఆర్ఎస్ దీనిలో లేడు.
సార్ బీఆర్ఎస్ ఏముండే ఉద్దేశం? బీఆర్ఎస్ పెట్టినాక పార్టీ నాశనం అయిందని చాలా మంది అంటారు కదా,
బీఆర్ఎస్ పెట్టినాక అంటే ఆయన ఏమనుకున్నాడంటే టీఆర్ఎస్ అనేది అందరు కలిస్తే టీఆర్ఎస్ అయింది కదా, ఉద్యమకారులు అనేక మంది దాన్ని దాన్ని కట్ చేస్తామని అది బీఆర్ఎస్ పెట్టినాక అది బీఆర్ఎస్ అయింది,
ఇక వాళ్ళని కట్ చేద్దాం అనుకున్నా ప్రజలు కట్ చేసిరంటావా?
బీఆర్ఎస్ అయింది అది.
బీఆర్ఎస్ ఏందంటారు.
ఒక్క సీటే రాలేదు పార్లమెంట్ సీట్, డిపాజిట్లు బాయ్
సో మళ్ళీ కూడా అంటే మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి మళ్ళీ రాడా?
ఇయర్ రాలేడండి, రాలేడు. హెల్త్ సహకరించలేదు, మనసు సహకరించలేదు, రెండు
అంటే ఏ రాజకీయ నాయకుడైనా మనం చూసినాం ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఇప్పుడు కేసీఆర్ వరకు ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా కూడా ప్రజాదరణ పొంది ముఖ్యమంత్రులు అయ్యి వారి చివరి అంకంలో ఇలాంటి బాధలు పడాలా వారసులతో?
ఒకటే. ఇప్పుడు చిన్న పొరపాటును క్షమించలే అంటే క్షమించిండ్రు. ఆయన ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతిని వివాహం చేసుకున్నా కూడా ఒకసారి కూర్చుండబెట్టిండ్రు సీటు మీద. ఆ వ్యసనం ఆయన దాంతోనే దిగిండు కదా మళ్ళా.
అవును.
ఎవరు దించినా ఎవరిని కుట్ర అన్నా ఎవరి పేరు కుతంత్రం అన్నా లక్ష్మీపార్వతి అయింది కదా.
లక్ష్మీ పార్వతి
ఈయనకు సంతానం కూతురు కొడుకు, దీంతో ఇక ఆయన పతనం స్టార్ట్ అయింది.
కూతురు కొడుకు, దానికి జూబ్లీ
ఇప్పుడు ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ అనేక తప్పులు చేసుకున్నది, రెండేళ్లలోనే అనేక పొరపాట్లు చేసింది, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవుడు పోను. వాళ్ళు స్వయంగా గెలవలే, వాళ్ళు స్వయంగా గెలవలే. కేసీఆర్ వద్దనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసాడు.
అంతే అంటారా?
బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అన్నాడు, కానీ వీడు అందుకుంటాడో అందుకోలేదో మళ్ళా కేసీఆర్ కావద్దనే దాంట్లో కేసీఆరా కేసీఆర్ వద్దా, ఈ రెండింటి మీద జరిగింది.
కేసీఆర్ని దించాలంటే ఊరు కోటేయాల.
ఏమని కోటేయాలి? సరే మంచో చెడ్డో వాడు కాంగ్రెస్ వాడు దొరకలే, దొరుకున్నామని కోటేశారు.
దొరకకున్నామని కోటేశారు. వాడు దొరకలే, క్యాండిడేట్ దొరకలే, ఐదారు రోజుల నుంచి ఫరారైండు వాడు, దొరకను కూడా దొరకలే, దొరకబట్టుకుని ఓట్లేసిండ్రు. ఈన్ని సీట్లు ఇక్కడ సిటీలో రావడానికి బీజేపీ ఓటు చీల్చుకున్నది కాబట్టి వచ్చింది ఇక్కడ.
ఓకే, బీఆర్ఎస్ బీజేపీ చీల్చింది వాస్తవానికి,
బీజేపీ చీల్చుకున్నది కాబట్టి బీఆర్ఎస్ ఇక్కడ కనిపించింది. అదే జిల్లాలలో బీఆర్ఎస్ అడ్రస్ లేదు.
రైట్. సో ఏది ఏమంటారు, ఎవరికి ఉంది ఎడ్జ్? కాంగ్రెస్ బీఆర్ఎస్?
ఎడ్జు కాంగ్రెసా లేకపోతే బీజేపీ?
తెలంగాణ ఇప్పుడు జూబ్లీహిల్స్లో అంటున్నా,
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక ఎందుకంటే ఓటు పోలరైజేషన్ అయింది
అంటే కాంగ్రెసా లేదా బీఆర్ఎస్?
బీజేపీ. ఎందుకంటాను నేను చెప్తా దానికి కారణం చెప్తా. ఇప్పుడు ఎంఐఎం క్యాండిడేట్ లేకపోవడం, బీసీ ఉద్యమం ఉధృతంగా నడిచే రోజులల్లా కాంగ్రెస్ పార్టీ ఎన్ని పొరపాటు చేసినా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చుట్లో సక్సెస్ అయింది నవీన్ యాదవ్. వాళ్ళు ఈ ఏరియాల క్యాండిడేట్ ప్లస్ అయింది.
క్యాండిడేట్ ప్లస్ అయ్యండి అంటారు.
ఈ ఏరియాల వాళ్ళకున్న మంచి పేరు ఏంటంటే వాళ్ళకున్న మంచి పేరు ఏంటంటే ఎవరికన్నా ఆపదత్తే వాళ్ళే ఉంటారు, లేకపోతే వీళ్ళని నమ్ముతారు. శ్రీశైలం యాదవ్ కుటుంబం అన్నా బాధున్నోని ఇంటికి వస్తారు, ఎవడన్నా చచ్చిపోయిండా వాళ్ళు వేస్తారు, వీళ్ళు వెళ్తారు.
వీళ్ళు వెళ్తారు.
ఆ ఖర్చులో గిరుసులో ఏమైనా అక్కేరు నాయర పేదోడా సాదోడా ఆడ భార్య చెప్తాడు ఆయన దానమేది అనుకుంటాడు, ఆయన మంచి గుణం.
అవును,
ఎవడన్నా పులగాని ఫీజు లేదు కడతాడు, మాట్లాడతాడు. ఎవడెవడ ఇల్లు కాల్ చేస్తలేడు, భార్య పోతుంది, భర్త లేడు, ఇల్లు కాల్ చేస్తలేడు, అన్నా శ్రీశైలం అన్న ఇల్లు కాల్ చేస్తలేడు, ఆయన ఫోన్ చేస్తే ఇల్లు కాల్ చేస్తాడు. ఎవరైనా అప్పించుకుంటారు, ఆ డబ్బులు వాపసు రావు, వాపసు రాకపోతే ఆయన దగ్గర పోతారు శ్రీశైలం దగ్గర, ఆయన ఫోన్ చేస్తే పైసలు వస్తాయి.
ఇయ్యరు డబ్బులు.
మంచితనంతో ఎట్ట చెప్తాడో చెప్తాడు, కానీ ఇక్కడ ఆపతి సంపతికి వాళ్ళు ముందట ఉంటారు. ఒకటేంటంటే ఎంఐఎం క్యాండిడేట్ పెట్టకపోవడం, మాకు ముస్లింలు మా బీజేపీకి ఓట్లేరు, బీజేపీకి ఓట్లేరు, కానీ హిందూ ఓటు పోలరైజేషన్ అవుతాను మాకు. దాని కింద వీళ్ళకి హిందువులు వేసేటట్లేదు, వీళ్ళకి హిందువులు వేసేటట్లేదు, ముస్లింలకి ముస్లింలకి వేసేటట్లేదు.
ముస్లింలు ఇస్తట్లేరు.
ఇంకోటి ఏంటంటే ఆయన ఇప్పుడు మాగంటి సునీత ఎవరైతే పోటీ చేసిందో ఆయన మొదటి భార్య కొడుకు వచ్చి బహిరంగంగా మా తల్లి కాదు ఈమె రెండో భార్య ఏదైతే క్లెయిమ్ చేసిండో ఈ ఓటర్ పాడుగానే అన్ని పట్టించుకుంటాడా మనం అనుకుంటాం. ఇప్పుడు మీకు సర్వేలు కనిపిస్తానే కదా, తొమ్మిదో తారీఖు తర్వాత ఓటరు డిసైడ్ అవుతాడు. ప్రచార ప్రచారాలన్నీ బంద్ అయినాక ఓటరు డిసైడ్ అవుతాడు. ఈ లోపల ఎవరు ఎవడు పైసలు ఇచ్చినా తీసుకుంటారు, ఎవరి మీటింగ్ అయినా సక్సెస్ వాళ్ళకైతే
ఎవరికి వేయాల ఎవరికి వేయాలా వాళ్ళకి వేస్తారు. మీటింగ్లు సక్సెస్ అవుతుంది.
అందరి మీటింగ్లు సక్సెస్ అయ్యాయి.
బీజేపీ మీటింగ్ సక్సెస్ అవుతాయి అంటారా?
అంటే బీజేపీకి
ఎందుకు మీరు బీజేపీ రోడ్ షోలు గీడి షోలు ఏం లేవు?
మా బీజేపీకి ఒక పని విధానం ఉంటుంది. ఓ పది ఇళ్ళకి అప్ప చెప్తారు, పది ఇండ్లు నువ్వు చూడాలి, పది ఇండ్లు నువ్వు చూడాలి.
కానీ రోడ్ షోలు ఉండవు
ఆ ప పదకొండో ఇల్లు కాడ ఎవడొచ్చి చెప్తాడు అనేది వీళ్ళకి సంబంధం ఉండదు.
అంతే.
పది ఇండ్లు వాడు చూస్తాడు, పది ఇళ్ళు ఇంకోటి చూస్తాడు. ఈ స్టేట్లో ఉన్న నిష్ఠాతులు అందరూ వచ్చి పని చేస్తా అంటారు. సంఘం వాళ్ళు, ఏబీపీ వాళ్ళు,
సంఘోలు, ఏబీపీలు, బ్రాహ్మణ్స్, సిద్ధాంతకర్తలు,
అందరూ అందరూ ఏ టు జెడ్ స్టేట్ లో ఉన్నటువంటి ముఖ్యులందరూ వచ్చి కూడా పనిచేస్తారు.
సో రాజయ్య యాదవ్ ఫైనల్ గా నవీన్ యాదవ్ కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఉందంటారు.
నేను అట్లంటలేను. ఆయనకు ఇన్నాళ్ళు మొగ్గున్న మాట వాస్తవం. ఓటర్ పోలరైజేషన్ ఏమైతుందో ఓటర్ పోలరైజేషన్, హిందూ ఓటు మాత్రం మాకు పోలరైజేషన్ అవుతాడు.
బూత్ లో పోయినాక
ముస్లింల కంటే హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును,
ముస్లింల కంటే హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీల మధ్యనే సంకుల సమరం ఉంటది అనేది నా భావన.
ఓకే, రైట్ రాజయ్య గారు, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.